Hi friends, welcome to my channel Kirrak Kaka. మన అల్లు అర్జున్ చాలా తప్పుల మీద తప్పులు అయితే జరుగుతాండు, తప్పుల మీద తప్పులలో పడతాండు, తప్పుల మీద తప్పులు చేస్తాండు. అదేందనేది ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. నేను చాలా విషయాలే గమనించిన, అవి మనోడు జర అవి సార్ట్అవుట్ చేసుకుంటే సెట్ అయిపోతాడు. సార్ట్అవుట్ చేసుకుంటాడా లేదా అని మనకు తెలియదు. కాకపోతే వీడియోలలో మీరు కామెంట్లలో చెప్పండి, ఓకేనా? నేను చెప్పిన ఎంతవరకు వాస్తవం అనేది కూడా చూద్దాం. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత మనోడు ఏమంటారు థియేటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక లేడీస్ చనిపోయింది. ఆ వాళ్ళ కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు. ఇదంతా ఓకే. ఏంటంటే మనోడు చేసిన పెద్ద పెద్ద మిస్టేక్ ఏంటంటే ఫ్యాన్స్ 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 అంటాడు, కానీ అక్కడ ఫ్యాన్స్కు ఇచ్చే రెస్పెక్ట్ మాత్రం ఏం లేదు ఆడ. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే చూడండి, ఒక చిన్న పిల్లగాడు, పెద్దోడు కూడా కాదు, చిన్న పిల్లగాడు అండ్ ఒక లేడీ చనిపోయింది. ఇంతవరకు కూడా వాళ్ళ ఇంటికి పోలే. అక్కడ రిస్ట్రిక్షన్సే లేవు. అక్కడ జరిగిన ఆ సంఘటనకు డైరెక్ట్గా అల్లు అర్జున్ ఏమంటారు బాధ్యుడు కాదు. ఇండైరెక్ట్గా బాధ్యుడేమో కానీ డైరెక్ట్గా అయితే బాధ్యుడు కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతవరకు కూడా అల్లు అర్జున్ ఆ పిల్ల అంటే ఆ బాబు దగ్గరికి పోకపోవడం చాలా పెద్ద మిస్టేక్. ఓకేనా? ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ ఏదైతే అమౌంట్ ప్రకటించిండో అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ సినిమాకు అన్ని వేల కోట్లు వచ్చినాయి, ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, కోట్లు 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 అని పబ్లిక్కి మెంటల్గా అదై అది చేసి అది ఉన్నది మొత్తం. అన్ని కోట్లు వచ్చినప్పుడు ఇంత సంఘటన జరిగినప్పుడు వీళ్ళు అంటే అల్లు అర్జున్ కింత అదే అన్నట్టు అయిపోతుంది. ఏంటంటే అల్లు అర్జున్ ఒక మంచి అమౌంట్ ఇస్తే పబ్లిక్ సాటిస్ఫై అవుతుండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సాటిస్ఫై కావాల్సింది పబ్లిక్, ఓకేనా? పబ్లిక్ సాటిస్ఫై అవుతుండే. ఇప్పుడు పబ్లిక్ మొత్తం అల్లు అర్జున్ విషయంలో మొత్తం అసంతృప్తిగానే ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతవరకు పోలేదు ఫస్ట్ విషయం. ఏమో ఆ కుటుంబానికి ఆదుకుంటాం చేస్తామంటే అది వాళ్ళ బాధ్యత, అది ఓకేనా? వాళ్ళ బాధ్యత, వాళ్ళు చేయాల్సిందే అది. ఆ థియేటర్స్ ఆ థియేటర్ యజమాని వి అల్లు అర్జున్, ఆ మూ మూవీ బృందం వీళ్ళంతా చేయాల్సిన బాధ్యత అది. అర్థమైందా? ఏంటంటే డైరెక్ట్గా ఏమంటారు పబ్లిక్ ఇష్యూ అయిపోయింది ఇది, పెద్ద పబ్లిక్ ఇష్యూ ఇది. ఈ పబ్లిక్ ఇష్యూలో అల్లు అర్జున్ చాలా తప్పులే చేస్తాడు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తప్పులే చేస్తాడు. ఏంటంటే పోలేదు, అవి వాళ్ళని పరామర్శించలేదు, వాళ్ళకు తగిన ఏమంటారు ఆర్థిక సాయం కరెక్ట్గా చేయలేదు. మూవీకి ఏమో అన్ని కోట్లు ఎన్ని కోట్లు అని భజన చేస్తారు, ఇక్కడికి వచ్చేసరికి ఏమో ఇట్లున్నది, ఫ్యాన్స్ను పట్టించుకోరు. ఇంకో పెద్ద కథ ఏంటంటే మనోనికి మాట్లాడడం రాదు. అంటే సినిమా ఫంక్షన్లలో మాట్లాడు వేరు, ఆల్రెడీ ప్రిపేర్ అవుతారు సినిమా ఫంక్షన్లో గిట్లా గిట్లా ఏదో మాట్లాడమన్నట్టు ప్రిపేర్ అవుతారేమో. ఇక్కడ వచ్చి డైరెక్ట్ పబ్లిక్ డైరెక్ట్ పబ్లిక్ అది మనోడు మాట్లాడితే డైరెక్ట్ పబ్లిక్ వెళ్ళిపోతుంది. అట్లాంటప్పుడు అది మాట్లాడడం అనేది మనోడికి రాదు. ఊ అంటే ఆ అంటే ఎక్కడ పోయినా నవ్వుతాడు. అది నవ్వే విషయం కాదు, ఓకేనా? నవ్వే విషయం కాదు. అసలు ఇట్లాంటి విషయాలు మాట్లాడేటప్పుడు నవ్వే రావద్దు. కానీ మనోడు ఎక్కడైనా కానీ నేను పోతుండే నాకు ఇట్లా అట్లా అని చెప్పి ఇట్లా అని కమ్ బ్యాక్ అని మళ్ళీ నవ్వుతాడు. మళ్ళా మొన్న జైలు జైలుకు పోయి వచ్చిన తర్వాత పోయేటప్పుడు కార్లు ఎక్కేటప్పుడు మళ్ళీ ఏంది వాళ్ళ ఇంటికి చాలామంది వీళ్ళు వచ్చారు కదా ఆర్టిస్టులు, ఏమంటారు హీరోలు, వీళ్ళు వచ్చినప్పుడు తా అంటే ఛాయ్ తాగుకుంటా వాళ్ళ ఏమంటారు వాళ్ళ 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 దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లా నవ్వుకుంటా చాలా చిత్రకథలు చేసారు. ఇన్ని చిత్రకథలు చేయకుండా చేయకుంటుంటే అప్పుడు అల్లు అర్జున్కి ఒక రే మంచి పేరు ఉంటుండే, అర్థమైందా? అల్లు అర్జున్ ఏదో మొత్తం కష్టాల పడొచ్చినట్టు, ఏదో ప్రమాదం నుంచి బయటపడ్డట్టు, అంతమంది ఆ అల్లు అర్జున్ కలవనీకి వచ్చారు. కానీ ఈ పోరన్ గురించి ఒక్కడు ట్వీట్ చేయాలి, ఒక్క హీరో గారు ట్వీట్ చేయాలి ఈ పోరన్ గురించి అయినా కానీ వాళ్ళ మదర్ గురించి అయినా కానీ ఎవడన్నా ట్వీట్ ట్వీట్ అన్నా చేసిర్రా? సరే ఎవడన్నా పోయి ఇంతవరకన్నా కలిసిర్రా? కలవలే. మనోడు ఆరు గంటలు రాత్రి మధ్య సాయంత్రం జైలుకు పోతే పొద్దుగాల రిలీజ్ అయ్యిండు, కథం. వాడు ఒక్కొక్కడిగా మన మొత్తం వాళ్ళ ఇంటికి పోయి అరే మొత్తం మొత్తం ఫుల్ అదైపోయిందిరా మనోడు, ఫుల్ స్ట్రెయిన్లు ఉన్నాడు, ఫుల్ బాధలు ఉన్నాడు, అస్సలు పోకపోతే నడవది, కలవాలి, మాట్లాడాలి, మొత్తం గుండె ధైర్యం చెప్పాలి, మనోడు గుండె ధైర్యం చెప్ప చెప్పకపోతే అదైపోతాడు అన్న తీరులో ఒక్కొక్కడు వచ్చి అల్లు అర్జున్ కలిసిండు. ఇక్కడ అసలు కలవాల్సిన పర్సన్ ఎవరు? ఆ బాబును ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు కదా, ఆ బాబు బాబు దగ్గరికి పోయి కలవాలి. అసలు బాబు సిచ్యువేషన్ ఎట్లుంది, ఆ బాబు వాళ్ళ అమ్మను వాళ్ళ ఫా ఇప్పుడు ఆ బాబు ఫాదర్ ఉంటాడు కదా, ఆ వాళ్ళ ఫాదర్ని కలవాలి. ఎవడన్నా ఇండస్ట్రీ నుంచి అంత సానుభూతి చూపిస్తే, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చాలా చాలా అంటే చాలా తప్పులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇండస్ట్రీ నుంచి ఎవ్వడు నిజంగా హీరోలు కాదు, అర్థమైందా? నిజమైన హీరోలు అయితే ఎవ్వడు కాదు, అంత డమ్మీగాళ్ళు. ఆ సినిమాలలో మాత్రమే హీరోలు. రియల్ లైఫ్ వచ్చేసరికి ఎవ్వరికి ఏం తెలియదు, అర్థమైందా ఫ్రెండ్స్? ఎవ్వరికి బొత్సు ఏం తెలియదు. ఈ అల్లు అర్జున్ ఏమన్నా అంటారు, fans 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 ఉండదు ఏముండదు అబ్బా. నేను ఒకటి క్లియర్ కట్ ఒకటి చెప్తా చూడుర్రి.
ఫ్యాన్స్ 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 అంటే వాడు గొప్పోడు అవుతాడు, అర్థమైందా? ఇది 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 ఒక్క వాళ్ళ టెక్నిక్, ఇది మార్కెటింగ్ టెక్నిక్ టెక్నిక్ ఇది. ఫస్ట్ ఫ్యాను ఫ్యాను ఫ్యాన్ అనేది ఎన్టీ రామారావు ఆ టైంలో లేదు ఇది. చిరంజీవి వచ్చిన తర్వాత ఫ్యాను ఫ్యాను ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనేది అది ఎక్కువైంది, అది ఎక్కువైంది. తమిళనాడులో రజనీకాంత్ వీళ్ళతోని అది ఎక్కువైంది. ఫ్యాను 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 అంటే ఫ్యాన్లతోటి హీరోలు బాగుపడతారు కానీ ఆ హీరోలతోటి ఫ్యాన్ ఒకడు బాగుపడడు. అర్థం చేసుకోరు ఇది. ఎవడన్నా ఒక్క ఇప్పుడు ఇంతమంది హీరోలు ఉన్నారు, ఒక్క హీరో గారితోనన్నా ఎవడన్నా ఫ్యాన్ ఉంటారు కదా, ఫ్యాన్లు ఎవడన్నా మంచిగా అయినోడు ఉన్నాడా చెప్పుర్రి. ఏ హీరో ఫ్యాన్ అని తీసుకో, ఏ hero Prabhas, Chiranjeevi, Pawan Kalyan, any hero ఎవడన్నా బాగుపడ్డాడు ఉన్నాడా? ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాదు ఫ్రెండ్స్, నార్మల్గా మన పబ్లిక్లో ఉండే ఫ్యాన్స్ ఉంటారు కదా, వీళ్ళ గురించి చెప్పు. సినిమా ఇండస్ట్రీలో అంటే వాళ్ళు భజన చేస్తేనే వాళ్ళు అక్కడికి పోతారు. వానికి చెయ్యాలి కాబట్టి తప్పదు కాబట్టి చేస్తేనే వాడు ఆడుంటాడు, చేసుకుంటూనే ఉండాలి భజన, అది వాళ్ళ అంతే కదా ఇక. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఇక్కడ గుర్తుంచుకోరు ఫ్రెండ్స్, వాడు ఒక్క నటుడు, ఎవడైనా కానీ వాడు ఒక్క నటుడు. మనమే పైసలు పెడితే వాడు వాళ్ళు ఆస్తులు సంపాదించుకుంటారు అంటే మనం గొప్పలం ఇక్కడ, వాళ్ళు కాదు, పబ్లిక్ గొప్పలు. ఇక్కడ మనము వాళ్ళను లేపుతున్నాం కానీ వాళ్ళతో మనకు ఎటువంటి యూజ్ లేదు. వాళ్ళు సినిమాలు తీస్తారు, మనం పైసలు పెడతాం, చూస్తాం, అక్కడికే ఉండాలి. వాళ్ళు ఫ్యాను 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 అని హీరోలు గొప్ప అవుతారు తప్పితే ఇక్కడ ఫ్యాన్ అయితే ఫ్యాన్స్కి అయితే ఎప్పటికీ ఏ ఏ ఎప్పటికీ ఏం జరగదు ఫ్రెండ్స్. అర్థమైందా? గుర్తుపెట్టుకోరు ఇది. ఫ్యాను ఫ్యాను అనవలసిన అవసరం లేదు, దాంతో యూజే లేదు. ఒక థర్టీ ఫార్టీ ఏజ్ వచ్చిన తర్వాత అంత సినిమా అర్థమైపోతుంది జీవితంలో. ఎవరికి ఫ్యాన్ ఉండవు, నువ్వు మీ అయ్యకే అయిపోతావు ఫ్యాన్, మీ అయ్యకు మీ అమ్మకు వీళ్ళకి అయిపోతావు ఫ్యాన్. ఎందుకంటే కష్టపడి అది అప్పుడు జీవితం తెలుస్తుంది మొత్తం, ఆ అమ్మ నాన్న వాళ్ళ విలువేంది అన్నీ తెలుస్తాయి ఒక థర్టీ ఫార్టీ ఏజ్ వచ్చే వరకు. అప్పుడు ఎవడు ఉండడు ఫ్యాన్, ఎవరికి ఎవడు ఫ్యాన్ ఉండడు. అప్పటిదాకా ఎందుకు, ఇప్పుడే అది లేకుండా ఎవరి పని అది చేసుకోవాలి. కానీ ఈ అల్లు అర్జున్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, అల్లు అర్జున్కి అయితే ఆ మాట్లాడే విధానం అయితే ఇప్ప ఇప్పటివరకు కూడా తెలియదు, మెచ్యూర్ లేదని నాకు అనిపిస్తుంది. అక్కడ సినిమాలల్లో డైరెక్టర్ చెప్తాడు, చూపిస్తాడు, చూ చూపిస్తాడు కాబట్టి మనోడు యాక్టింగ్ ఇరగదీస్తాడు. అండ్ డ్యాన్స్ కూడా వే వేరేటోళ్ళు డ్యాన్సులు చూపిస్తే మనోడు చేస్తాడు. ఎవడైనా అంతే ఫ్రెండ్స్, ఎనీ హీరో ఎవడైనా అంతే. కాకపోతే అల్లు అర్జున్కి ఈ టైంలో కరెక్టు కరెక్టు చేయాల్సిన పని ఏంటంటే పబ్లిక్ సాటిస్ఫై కావాలి, పబ్లిక్ సాటిస్ఫై కావాలి. పబ్లిక్ సాటిస్ఫై కావాలంటే ఏం చేయాలి? వెంటనే వచ్చి ఆ బాబును, వాళ్ళ ఫాదర్ని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళకు తగిన న్యాయం చేసి పరామర్శించి మాట్లాడి, ఆ బాబు క్షే యోగక్షేమాలు ఎలా ఉన్నాయి పబ్లిక్ తెలిసేటట్టు చేసి, ఆ మాట్లాడే విధానం నవ్వుకుంటూ మాట్లాడద్దు. కొన్ని సందర్భాలు ఉంటాయి, ఆ సందర్భాలలో అస్సలు నవ్వద్దు. మనోనికి ఇది అస్సలు తెలియదు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ ముఖం మీద అట్లే నవ్వు ఉంది, అర్థమైందా? ఎవరి ఫ్యామిలీ అయితే ఏంది, ఆ ఫ్యామిలీలో జరిగినప్పుడు కొన్ని సంఘటనలు మనం మాట్లాడేటప్పుడు నవ్వు రావద్దు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది అల్లు అర్జున్. ఆ నవ్వుతోని ఇంకా బ్లేమ్ అవుతాడు. నవ్వు ఉండొద్దు. ఆ సంఘటన బాధాకరం కాబట్టి నువ్వు ఎంత బాధపడుతున్నావో తెలియాలి పబ్లిక్కి. నువ్వు కమ్ కంబ్యాక్ అయినావా అంటే నీకు దా ఏమంటారు, నువ్వు ఎట్లయినా మంచిగానే ఉంటావు, దానిలో నువ్వు కంబ్యాక్ అయ్యేది ఏది నీకు ఒరిగేది ఏం లేదు, అర్థమైందా? నువ్వు న్యాయం ఏం చేయాలనో అది చేస్తే ప్రజలకు నచ్చుతావు నువ్వు. ఇప్పుడు ప్రజలల్లో పబ్లిక్లో మనోడు బ్యాడే ఉంది, బ్యాడ్ టాకింగే ఉంది. ఎందుకంటే కరెక్టు వేలు వేలు కోట్లు తీసుకున్నప్పుడు ఎంతో కొంత సర్టన్ అమౌంట్, మంచి అమౌంట్ వాళ్ళ కుటుంబానికి ఇస్తే వాళ్ళ కుటుంబం హ్యాపీగా ఉంటుంది. ఈ బాబు ఫ్యూచరు, ఇప్పుడు ఇప్పుడు ఆమె ఎవరో చనిపోయింది కదా, వాళ్ళ భర్త ఉంటాడు, ఆయన లైఫ్ లాంగ్ బాధపడాల్సిందే భార్య లేకుండా. దానికి ఏం తీ ఏం తీసుకురాం కదా. చిన్న అమౌంటు సెటిల్మెంట్ చేస్తే అది కరెక్ట్ కాదు. పబ్లిక్లో మనోడు మంచిగా గుడ్ గుడ్ పర్సన్ కావాలంటే మాత్రం ఈ డప్పు కొట్టుకున్నారు కదా, వేల వేల కోట్లు డప్పు, దానికి తగ్గట్టుగానే ఇది కూడా చేయాలి, అర్థమైందా? లేకపోతే మనోడు ఎప్పటికున్నా ఏమంటారు జఫా జఫా అయిపోతాడు. అల్లు అర్జున్ జఫా క్యాండిడేట్ అని ముద్ర పడిపోతుంది. ఆ ముద్ర పడిపోకముందే ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తే మంచిగా ఉంటుంది. మనోడు మన అల్లు అరవింద్ ఏదో మేము అది చేస్తాం ఇది చేస్తాం ఏదో పెడతాం, ఫస్ట్ ఇది చెయ్యిర్రి, ఈ బాబుకు న్యాయం చేసిన తర్వాత తర్వాత మీరు ఏమన్నా ట్రస్టులు పెట్టుర్రి, తర్వాత మీరు ఏదన్నా చేయర్రి. దాన్ని కవర్ చేయనికే ఇది మేము కొత్త పాట పాడతామంటే అది కరెక్ట్ కాదు, ఓకేనా? ఈ అల్లు అర్జున్ అయితే కొన్ని అయితే పద్ధతులు మార్చుకోవాలి. టక్కటక్క ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా నేను చెప్పినా కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించాలి. ప్రజలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడే మాట ప్రతి ఒక్క మాట ప్రజలకు రీచ్ అవుతుంది. ప్రజలకు కరెక్టు సాటిస్ఫై అయ్యేటట్టు వాళ్ళకు వాళ్ళకు కరెక్ట్ భరోసా ఇచ్చి వాళ్ళకు మంచి అమౌంట్ తోటి సెట్ చేస్తే మనోని లెవెల్ రేంజ్ మంచిగా ఉంటుంది. అప్పుడు కమ్బ్యాక్ అయినట్టు, అర్థమైందా? నువ్వు ఈ ఈ టైంలో ఇంకా తప్పటడుగు వేసి తప్పు తప్పు తొవ్వల పోతే మాత్రం అదొక మిస్టేకే అదిగా, ఎప్పటికైనా మిస్టేకే అదిగా. నీ జీవితంలో చెరిగిపోని ముద్ర పడుతుంది నీకు అది. పుష్పరాజు ఎప్పుడు పుష్పం అయిపోతాడు మళ్ళా, అంటే పబ్లిక్లో అట్లా ఉంది మళ్ళా. నేను చెప్పింది ఎంతవరకు వాస్తవం, ఇవి మనోడు చేస్తే కరెక్టా కాదా అనేది మీరు కూడా చెప్పుర్రి ఫ్రెండ్స్ కామెంట్లల్లో, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీకు Kirrak Kaka. ఎంత తొందర వీలైతే అంత తొందర ఈ వీడియో అల్లు అర్జున్ దాకా పోవాలి. పోతే కొన్ని సవరణలు మనం చేసినాం కాబట్టి ఈ సవరణలు మనోడు సరిదిద్దుకుంటే, అట్లా ఫాలో అయితే మనోడికి మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? పబ్లిక్లో బ్యాడ్ అయిపోయిన తర్వాత బాగుంటుంది. పబ్లిక్లో బ్యాడ్ కాకుండా చూసుకోవాలి. ఇంకా మనోడు ఏమంటారు, బుజ్జి బుజ్జి బాబే ఇంకా మనోడు. ఎందుకంటే వాళ్ళ అయ్యా చెప్పిందే వింటాండు. ఎవరైనా ఫాదర్ చెప్పింది వినాలి, కాకపోతే ఓన్ థింకింగ్ కూడా ఉండాలి. అర్థమైందా? ఓన్ థింకింగ్ ఉండాలి. నేను ఇది చేస్తా అని చెప్పి చేయాలి. అట్లాగని ఇక ఎప్పుడైనా మనం మన కంట్రోల్ వేరే చేతిలో పెట్టినాం అనుకో, <laughs> జరిగే అనర్థాలు ఇట్లే ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఒక్క వే ఉన్నది వేలా వెళ్తున్నప్పుడు ఆ వేలకు తగ్గట్టు ఇప్పుడు మీ డాడీ ఓల్డెస్ట్ మనిషి, నువ్వు ఈ జనరేషన్ మనిషి. ఇప్పుడు ఉన్న జనరేషన్కి తగ్గట్టు నువ్వేం చేస్తే కరెక్ట్ అనేది ఇప్పుడు నేను చెప్పిన దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఇక మీ డాడీ చెప్తాడు, ఏం చెప్తాడు, ఏ పబ్లిక్లో అంటే ఇక జనరల్గా గిట్ల ఉంటుంది, గింత అమౌంట్ ఇస్తే చాలు, ఇంత ఇస్తే సరిపోతుంది, గిట్లుంటే సరిపోతుంది. జనరల్గా మీ డాడీ చేసే పనులు అవి. అట్లా చేస్తే ఇప్పుడు నీకున్న ఇమేజ్కి నీకున్న లెక్కకు అది కరెక్ట్ కాదు. అర్థమైందా? ఎంతో కొంత మంచి అమౌంట్ పబ్లిక్ సాటిస్ఫై అయ్యేటట్టు చేస్తే నువ్వు సేఫ్, లేకపోతే పడుతుంది పెద్ద బొక్క. వేస్తారు, ఇట్లా కొట్టుకుంటారు కదా పుష్పరాజు, పబ్లిక్ వేస్తారు పెద్ద ముద్ర. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చెప్పుర్రి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.